ఉస్మాన్ గనీ రదియల్లాహు తఆలా అన్హు గురించి నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ఎన్నో సందర్భాలలో, ప్రత్యేకించి జంగే తబూక్ సందర్భంగా అలలు ఎలా చేశారు? అత్యంత భయంకరమైనటువంటి ఎండాకాలము, వనరు లేవు, ఇచ్చేవాళ్ళు ఎవరు? వంద వంటలు ప్రవక్త ఉస్మాన్ ఫిల్ జన్నా. మళ్ళీ ప్రశ్నించారు, మరో వంద వంటలు. ఏడు సార్లు ఉస్మాన్ ఫిల్ జన్నా, ఉస్మాన్ ఫిల్ జన్నా, ఉస్మాన్ ఫిల్ జన్నా. అదే ఉస్మాన్ రదియల్లాహు తఆలా అన్హు ఎక్కడైనా సమాధులు కనపడితే బోరు నేడ్చేవాడు, గడ్డపోయి ఎంట్రుకలన్నీ తడిచిపోయేటట్టు. అడిగేవారు సహచరులు, ఎందుకు ఉస్మాన్ అలా ఏడుస్తున్నావు? నిన్ను నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు జన్నతి అని చెప్పారు కదా, స్వర్గం యొక్క సర్టిఫికెట్ ఉంది కదా, అషరే ముబషిరాల నువ్వు ఒక్కడివి కదా, ప్రవక్త యొక్క అల్లుడవు కదా, జంగే బదర్లో వెళ్లకుండానే జంగే బదరు పుణ్యం వచ్చింది కదా, ఎందుకయ్యా ఇలా ఏడుస్తున్నావు, నువ్వు జన్నతివి కదా అంటే, జన్నతి అని చెప్పిన మాట ప్రవక్త సత్యమే, కానీ ఆ జన్నతికి వెళ్ళాలంటే మొదటి మజిలీ ఈ సమాధి కదా, ఇక్కడ నా గతి ఏమవుతుందన్న భయం నాకుంది అన్నారు. ఎక్కడ సోదరులారా మన జీవితంలో నిజంగా చెప్తున్నాను సార్, నిజంగా భక్తి తత్వం తగ్గిపోయింది.